సుమారు రెండు నెలల క్రితం మేము కర్నూలుకి వెళ్ళామండి సూరత్ నుంచి. అక్కడ ఒక ట్వంటీ ఫైవ్ డేస్ ఉండేసి మేము మళ్ళీ సూరత్ వచ్చేసరికి ఇంట్లో బాల్కనీ ఉంటుంది కదండి, బాల్కనీలో పావురం గుడ్లను పెట్టి పిల్లలను కూడా పెద్ద చేసేసింది. వచ్చేసరికి పిల్లలు కూడా కొంచెం సుమారుగా పెద్దగా ఉన్నాయి. ఇంకేం చేస్తాము, ఆ పిల్లల్ని అక్కడే కొన్ని రోజులు పెట్టామండి. ఎందుకంటే పైన పైన అంత ఉంటాయో ఉండవో అని చెప్పేసి మేము ఇక్కడే కొన్ని రోజులు పెట్టాము, ఆ పిల్లలు పెద్ద అయ్యేంత వరకు అని చెప్పేసి. పిల్లలు కొంచెం పెద్ద అయిన తర్వాత మేము ఆ పావురం పిల్లలను ఒక అట్టపెట్టెలో పెట్టుకొని మిద్దె పైన తీసుకెళ్ళానండి. తీసుకె తీసుకెళ్ళి అక్కడే పిల్లలకు వాటర్ మరి గింజలు డైలీ టూ టైమ్స్ వెళ్ళి చూసి వస్తుండేదాన్ని పెట్టేసి. వాళ్ళ అమ్మ కూడా అక్కడ ఈజీగా వచ్చిపోతుండేదండి. ఎందుకంటే ఇక్కడ ఇంట్లో బాల్కనీ ఉన్నప్పుడు ఒక గే గ్రిల్స్ ఉండేటివి అనమాట. గ్రిల్స్లో రావడానికి పోవడానికి ఆ పావురానికి కొంచెం కంజెస్టెడ్గా ఉండేది. సో ఎందుకని చెప్పేసి నేను పైన పిల్లలు కూడా పెద్ద అయినారు అని చెప్పేసి పైన తీసుకెళ్ళిపోయాను మిద్దె పైన. మిద్దె పైన తీసుకెళ్ళి ఒక అక్కడ ఒక నీడున్న ప్రాంతంలో మిద్దె పైన ఆ పిల్లలను పెట్టి అట్ట అట్టపెట్టెలో పెట్టి వాటికి కావాల్సిన గింజలు వాటర్ డైలీ అరేంజ్ చేసి వస్తుండేదాన్ని. పావురం కూడా చాలా ఈజీగా వాళ్ళ వాళ్ళ పిల్లల దగ్గరకు వచ్చి అక్కడే రాత్రిపూట అక్కడే ఉండేసి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయేదన్నమాట. మళ్ళీ మధ్య మధ్యలో వచ్చేసి వాళ్ళ పిల్లల్ని చూసుకొని ముచ్చట్లాడి వెళ్ళిపోతుండేది. ఇలా ఒక సుమారు ఒక నెల రోజుల పాటు పిల్లలు అలానే వాళ్ళమ్మతో ఆడుకుంటూ మిద్దంతా అక్కడ ఈజీగా అయిపోయిందండి పిల్లలకి. ఇక్కడ ఇంట్లో ఉన్నప్పుడు బాల్కనీలో అక్కడక్కడే అక్కడక్కడే తిరిగేవారు. బాల్కనీ కొంచెం చిన్నదే కాబట్టి మిద్ద ప్రాంతం చాలా పెద్దదిగా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా చాలా హుషారుగా అక్కడ ఇక్కడ తిరుగుతూ బాగా ఆడుకుంటుండేటివి. నేను కూడా అప్పుడప్పుడు చూసి వచ్చేసి పిల్లలు ఎలా ఉన్నారు అని చెప్పేసి, వాటర్ ఉందా లేదా అని చెప్పేసి చూసి వస్తుండేదాన్ని. వాళ్ళమ్మ కూడా అక్కడ వచ్చేసి పిల్లలతో కొంచెం బాగా స్పెండ్ చేసి ఆ పావురం కూడా ఆ గింజలు నీళ్ళు తాగిపోతుండేదండి. ఇలా సుమారు ఒక నెల రోజుల తర్వాత పావురం పిల్లలు కొంచెం పెద్దయిన తర్వాత వాళ్ళమ్మ ఇంకా వాటికి ఎగిరేది కూడా నేర్పిస్తుందండి. ఎట్లా ఎగరాలని చెప్పేసి నేను వాకి ఓపెన్ చేసి డోరు మిద్దె పైన ఉన్న వాకిలి డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్తే పావురం ఎగిరిపోతుండేది. అందుకోసమే గేట్ లోపల గ్రిల్స్ ఉంటాయి కదండి, గ్రిల్స్ నుంచి తొంగి చూసాను అనమాట, ఏం చేస్తుంది పెద్ద పావురం అని చెప్పేసి. అది వాటికి ఎగరడం నేర్పిస్తుందండి. ఎట్లా ఎగరాలని చెప్పేసి ఒక ఇట్లా ఎగిరి మళ్ళీ ఇట్లా ఇట్లా కూర్చుంటుంది, ఇట్లా ఎగిరి ఇట్లా కూర్చుంటుంది. సేమ్ ఆ పిల్లలు కూడా ఇట్లా ఎగిరి ఇట్లా కూర్చునేటివి కింద. నేను అనుకున్నాను ఎవరికైనా మదరే మొదటి గురువు అని చెప్పేసి. చూశానండి ఆ పిల్లల్ని ట్రైనింగ్ ఇచ్చింది బాగా, ఎలా ఎగరాలి అని చెప్పేసి ట్రైనింగ్ ఇస్తుండేది. నేను చూసేదాన్ని అనమాట. ఓకే సరే అనుకున్నాను. అలానే ఒక ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఒక నెల సుమారు నెల రోజులు తర్వాత పిల్లలు బాగా పెద్దయిపోయినాయండి. పెద్దగైపోయి బాగా కలియ తిరుగుతుండేవి, మెత్త మిద్ద మొత్తం తిరుగుతుండేటివి.
ఎందుకంటే ఇంకా వాళ్ళు ఎగిరే పొజిషన్కి వచ్చేసాయి అవి. కానీ ఎందుకో కానీ పోకుండా అలానే ఉండేవి అండి. ఎందుకో వాటికి ఆ మిద్ద ప్రాంతం బాగా నచ్చిందో ఏమో, అక్కడక్కడే అక్కడక్కడే పోకుండా ఎక్కడే తిరుగుతుండేటివి. వాళ్ళమ్మ ఎగిరి పోదాం పద పోదాం పద అన్నట్టు రెక్కలు ఆడిసి పిల్లల ముందు ఎగురుతుండే అండి. ఎందుకంటే నాతో పాటు రండి అని చెప్తున్నట్టు నాకు అనిపించేది. కానీ అవి పోకుండా అక్కడక్కడే అక్కడక్కడే బాగా తిరుగుతుండేటివండి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవు అయ్యేదానండి ఆ పావురాలను చూసి. ఎందుకంటే చా నేను ఊరు నుంచి వచ్చినాక అవి కొంచెం చిన్నగా ఉండేవి. ఆ తర్వాత సుమారుగా మిద్దె పైన తీసుకెళ్ళాక అవి బాగా కొంచెం బాగా పెద్ద పెద్దగా అయిపోయినాయి. సో నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఈ వీడియోలు చూడండి, ఇంకా పైన తీసుకెళ్ళిన వీడియో కూడా పైన ఉంటుంది, దీని తర్వాత వస్తుంది, చూడండి, వాచ్ చేయండి. ఇంకేంటంటే ఇంకా ఆ పిల్లలు బాగా పెద్దపోయినాయండి. ఒకరోజు నేను మిద్దెపైకి పోయాక అవి ఒక ఒకేమైనా నన్నే చూస్తున్నాయండి. ఎందుకంటే నన్ను చూసి కొన్ని పావురాలు అయితే కొంచెం చిన్న చప్పుడైనా కూడా ఎగిరిపోతాయండి. కానీ వాళ్ళ మదర్ పావురం కూడా నన్ను చూసాక ఎగరదండి, అలానే కూర్చుంటుంది. ఎందుకంటే ఆమెకు తెలిసిపోయింది వీళ్ళు ఏం చేయరు, వీళ్ళు కేర్ టేకర్గా ఉన్నారని చెప్పేసి అర్థం చేసుకుందో ఏమో కానీ నన్ను చూసి మదర్ పావురం కూడా ఎగరకుండా అలానే కూర్చుండేదండి. పిల్లలు కూడా ఏం భయపడకుండా అలానే ఉన్నాయి. కొన్ని రోజుల తర్వాత నేను మిద్దె పైన అదే నీళ్ళు పెట్టి వద్దాం, నీళ్ళు గింజలు పెట్టి వద్దామని పైకి వెళ్ళానండి. పైకి వెళ్తే ఆ పావురం వచ్చేసి పెంచి కొంచెం పెద్ద అయినాయి కదండి కదండి ఆ పావురాలు. నన్ను చూసి ఒకేమైనా అలానే చూస్తున్నాయి. ఏంటి బాగా ఎలా చూస్తున్నాయి అనుకున్నాను. అలానే చూస్తుంటే ఏమో లే అని చెప్పేసి ఏం నాన్న అని చెప్పాను, ఏదో వాళ్ళకి అర్థమైనట్టు నేను అంటే ఏం కాదులే అన్నట్టు అవి కూడా చూసాయి. సర్లే అని నేను వచ్చేసాను. వచ్చిన తర్వాత నేను మరుసటి రోజు వెళ్ళానండి. మరుసటి రోజు వెళ్తే అక్కడ పావురాలు అస్సలు లేవండి. లేవండి. నాకైతే ఏందో కిలిక్కమని బాధ అనిపించింది. ఎందుకు ఎక్కడ పోయినాయి పావురాలు, పిల్లలు ఎక్కడ పోయినారని మిద్ద పై మిద్ద మొత్తం కలిగి చూశాను. కలిగి చూస్తే మా ఇంటి ముందర ఒక బిల్డింగ్ ఉందండి. ఆ బిల్డింగ్ పైన పోయి కూర్చున్నాయి రెండు. కూర్చుని అటు నుంచి నన్నే చూస్తున్నాయి అవి. ఈ టైంకి వస్తాయని వాళ్ళు క్యాచ్ చేసినట్టున్నారు, నన్నే చూస్తున్నాయి. ఆ ప పక్కనున్న బిల్డింగ్ పైన కూర్చొని చూస్తున్నాయి. వాటి కొంచెం దూరంలో వాళ్ళమ్మ కూడా ఉంది. వాళ్ళమ్మనే పిలుచుకొని పోయినట్టు అనుకున్నానండి.
అక్క, మళ్ళీ వచ్చాడు బుజ్జాడు.
చూస్తున్నాయి. చూసి ఒక టూ మినిట్స్ టూ మినిట్స్ తర్వాత అవి రివ్వున ఎగిరిపోయాయండి.
ఏం చేయలే, గింజలు నీళ్లు పెట్టేసి వెళ్ళిపోతాడు అంతే.
అంటే నన్ను ఒక మాట చెప్పి వెళ్దామని అవి వెయిట్ చేస్తున్నాయా అనిపించింది నాకైతే.
భయపడకు, సరేనా?
సర్లే హ్యాపీగా వెళ్ళరండి అని చెప్పేసి నేను కూడా అలానే ఉన్నాను. ఏమో భగవంతుడు ఇన్నాళ్ళు నా దగ్గర ఉండాలని నిర్ణయించాడేమో. అవి పోతూ పోతూ జస్ట్ నన్ను చూసి thanks అన్నట్టు చెప్పి వెళ్ళాను. నాకైతే ఎంత సంతోషం అనిపించిందో. Thanks God. ఇలా ఇదండి మా పావురాల సంగతి.
ఇంకేం చెప్పాలప్ప, ఏం చెప్తామా. కొంచెం టూ డేస్ ఏదో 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 పోయినట్టు ఏదో ఫీలింగ్ లోపల చాలా కొంచెం బాధ అనిపించింది. ఎందుకంటే డైలీ పోయి వాటి నీళ్ళు వేయటం, నీళ్ళు పెట్టిన రావడం, ఇది ఒక న్యాచురల్గా నాకు మార్నింగ్ ఉందండి పావురాలు చూడడం అంటే.
నేను మార్కెట్కు వెళ్ళొస్తా, ఎక్కడికి వెళ్ళకండి. నేను వచ్చేంతవరకు ఇక్కడే ఉండండి, సరేనా? సరేనమ్మా, ఇక్కడే ఉంటాం, ఎక్కడికి వెళ్ళము, వచ్చాకే ఆడుకుంటాం.
కాబట్టి కొంచెం ఏదో వెళ్తీగా అనిపించింది.
అక్క, మన తమ్మునికి ఏ పేరు పెడదాం?
తర్వాత ఆ తర్వాత ఇంకా మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత టూ డేస్ నేను పై మళ్ళీ పైకి పోయానండి, ఏమైనా వచ్చాయేమో అని చెప్పేసి రా పోయాను, కానీ రాలేదు అవి.
దేవరాని పెడదాంలే. నేనైతే కల్కి అనుకున్నా. కానీలే, అమ్మొచ్చాక ఏ పేరు పెడదామో ఆలోచిద్దాం.
ఎక్కడ పోయినాయో బాగా బాగా ఎగిరిపోయి పెద్దగా అయిపోయినా కాబట్టి ఎక్కడికి వెళ్ళిపోయాయో తెలియదు.
సరేలే అక్క.
ఇంకా అప్పటి నుంచి ఇంకా ఏం ఇంకా పోవడంలే పైకి మిద్దె పైకి. వాళ్ళ అమ్మ వచ్చేసి ఆ పిల్లలు ఉండగానే ఒక గుడ్డు కూడా పెట్టిందండి, వాళ్ళ తమ్ముడు అనుకుంటాను. కానీ అవి ఆ పిల్లలు అవి తొక్కేసి పాడు చేసేసినట్టున్నాయి. తర్వాత ఏమో గుడ్డు పిల్ల పొదగలేదు ఆ పావురము, అది అలానే అలానే ఉండిపోయిందండి. ఇంకా ఆ పావురాలు ఎగిరిపోయినా కూడా ఆ అట్టపెట్టెలో ఆ గుడ్డు అలానే ఉండిందండి. తర్వాత నేను పక్కకు తీసి పాడేశాను. పిల్లలు మాత్రం వెళ్ళిపోయారు. ఆ గుడ్డు మాత్రం ఆ పిల్ల ఆ గుడ్డు నుంచి ఏం పిల్ల.